Hi, welcome back to my channel. ఈరోజు అయితే మేము జూ పార్క్కి అయితే వెళ్ళామన్నమాట. అయితే మేము 4 families వెళ్ళాలని అనుకున్నాము. అయితే ఒకరికి కుదరలేదు. అయితే 3 families మొత్తం వెళ్ళాము పిల్లలతో పాటుగా. ఇంకా జూ పార్క్కి ఎందుకు వెళ్ళామా అనిపించింది మాకు. ఎందుకు మీకు వీడియో చూస్తే తెలుస్తుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు.
కింద పడతారు. అభిగాడిది అభిగాడిది
ఇదో
ఉన్నావా? లేవనుకున్నా.
ఈడున్నాయని ఇదిగో ఇక్కడ
కింద పడతారు, జాగ్రత్త.
లోపల కట్టొద్దు, కొరుకుతున్నవి.
ప్యారెట్ ప్యారెట్ చిలక.
ఇక్కడ చిలకలు అయితే చూస్తున్నారు, ఎంత చక్కగా ఉన్నాయో అసలు. దగ్గరికి వెళ్ళినా అవి ఎగిరిపోవట్లేదు, బాగా నిల్చొని చూస్తుంది. దానికి అలవాటు అయింది అనమాట, రోజు వస్తున్నదే ఈ సంత అన్నట్టుగా.
వస్తుంది.
ఏంటండి అవి?
ప్యారెట్. ఏ వస్తుంది. ఉన్నారా? ఎన్ని ఉన్నాయి?
అది గండు పిల్ల అంట. ఆ పైన కూడా ఉన్నాయి కదా అటు సైడ్.
పిల్ల. ఆ, ఆ.
ఈ ఫోన్ క్లారిటీ ఉంది. ఈ ఫోన్ క్లారిటీ ఈ ఆయనదే. అనకుండా అంట అది. మరి అక్కడే కోడి ఉంది. అవును, సైలెంట్ ఉంది. ఎక్కడ? అవునవునే.
ఒక్క సెకండ్ ఫోన్ అట్ట పెట్టగానే క్లారిటీ రావడం ఎట్లా?
हाँ, ये देख, ये शुतुरमुर्ग नहीं है। वो देखो, वो आया वो।
ఏంటివి కోళ్ళ ఇవి? ఏంటివి శ్రీజ?
కోళ్ళంట పెద్ద కోళ్ళు తింటారంటే ఎప్పుడు ఇంటికి తీసుకురాలేవంటుంది.
తింటావా తెచ్చా? అభి ఇదర్ దేక్.
అమ్మా అబ్బా అనుగ్రహ ఫోటో తీయవా?
ఈయన తీస్తా, ఇక్కడే నిలబడు. అయ్యో అయ్యో అయ్యో. ఏంటివి ఏంటివి అభి? ఏంటివి ఇవి?
నాకు తెలియదు.
నీకు తెలీదా? డస్ అంటారా? డక్స్ కాదు ఇవి, కాదు.
నేను టాస్క్
ఈము అంటారంట. ఈము ఈము.
దాన్ని ఎత్తుకో కదా.
ఆడికి మళ్ళీ పెట్టుంటది.
హలో
ఆడికి వెళ్ళి పెట్టు.
హాయ్ చెప్పండి. Hi hi hi.
hi చెప్పు, Hi చెప్పు.
అమ్మా అవి ఆడికి పోతే మామ వస్తారా?
అది ఇంకా చందమామ. నిజమే, అది చందమామే. ఏంట్రా ఇక్కడ చందమామ ఉన్నాడు, ఇక్కడ సూర్యుడు ఉన్నాడు. అభి ఇక్కడ కూర్చుందాం అరవి. పద పద పద.
ముందు పోయి అనుకోరు, అక్కడ ఉన్నాయని అనుకోరు. అని స్మైల్ అభి అక్కడ ఉంది అన్నది.
వీళ్ళేమో ఎగురుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, కానీ ఆ ఎండకు మాకైతే దిమ్మ తిరిగిపోయింది అసలు, కళ్ళు తిరిగాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, హనీకి అయితే బుగ్గలు ఎర్రగా అయినాయి అన్నమాట ఆ ఎండకి. అయితే మేము ఈవినింగ్ టైంలోనే వెళ్ళాము, కానీ ఎండ మాత్రం దంచేసింది అసలు. ఈ పిల్లలకి అసలు ఎండ ఏమీ అనిపించలేదు, బాగా ఎంజాయ్ చేశారు.
దానికి రావాలి అని ఆజా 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 ఆజా.
మొత్తం తిరిగి అలసిపోయి ఇంటికి వెళ్ళాక ఫుల్ నిద్రపోయినారు.
నేను ఏంటిది కొంగనా? ఏడుంది
ఆడ పెద్ద కొంగ పుట్టి నేను చూసినాను కొంగ అన్నది.
చూసినావా? సరే ఎప్పుడన్నా మీరు
కాకులు ఉన్నవి రెండు.
అక్కడ ఉన్నాయా? ఎక్కడున్నాయి?
రెండు కాకులు.
ఎటక్కుతావు? ఏ స్మైల్ అడున్నాయని కింద పడతావు.
స్మైలీ కాకులను చూసా ఎప్పుడన్నా?
ఏ కింద పడు.
హాయ్ స్మైలీ, కాకులను చూసా ఎప్పుడన్నా?
అవి చూడు.
రాజస్థాన్
అర్రే కింద పడతావు నందు. అభి
కాకులు అని.
నువ్వు దిగు, ముందు దిగు, కింద పడిపోతావు. చేతి పెట్టొద్దు, గలీజ్ అక్కడ అంతా. సరే కిందికి దిగు, దిగు కిందికి.
ఈ పిల్ల బ్యాచ్ మాత్రం ఫుల్ తిరగడమే తిరగడము, ఎండ వాన అని ఏమీ లేదు వీళ్ళకు, ఫుల్ ఎంజాయ్ చేశారు ఆ రోజు. అండ్ మంచి ప్లేస్ ఉంది కదా, దానిని ఒక్కొక్కటి చూసుకుంటూ దానిని ఏమంటారు అనుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు.
ముగ్గురు సీరియస్గా ఏందో డిస్కషన్ చేస్తున్నారు, వీళ్ళను డిస్టర్బ్ చేద్దాం.
ఏ కింద పడతావు. చూసారు చూసు.
ఎంతో ఊహించుకొని మేము జూ పార్క్కి వెళ్తే అక్కడ ఏం పెద్ద యానిమల్స్ అలా ఏం లేవు, నార్మల్ థింగ్స్ ఉన్నాయి. అంటే నార్మల్గా చిన్న చిన్న జూ పార్కులలో ఉండే మోయిన యానిమల్సే ఉన్నాయి. సడన్గా మేము ఇక్కడ ఉండేసరికి టైగర్ అరుపులు వినిపిస్తున్నాయి మాకు. అరే ఎక్కడ ఏంటి ఇక్కడ ఇంత గ్రూప్ ఉంది అనేసి అనుకుంటూ వచ్చామన్నమాట అక్కడికి. సో అక్కడ టైగర్ ఉంది, అందుకే అంతమంది గ్రూప్ కట్టారు. మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం చూడడానికి టైగర్ని. ఏమీ ఇక్కడ చూడలేదు, అట్లీస్ట్ దానన్నా చూసి సంతోషిద్దాం అన్నట్టుగా వెళ్తున్నాము. చూడండి.
అయ్యో, ఏం టైగర్ ఇది? ఇండియన్ టైగర్ అంట, ఇండియన్ టైగర్ అంట. ఏది పోయిందా?
పోతుందట.
ఆహా, ఆడు ఎక్కుతుంది అది. టైగర్ వచ్చిందా? ఏంనందు
दिखा तो सही टाइगर का।
వెళ్ళిపోయింది అది.
చూడు, పడది పడది.
టైగర్ టైగర్ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఊరిది బిలాల్ బిలాల్ బిలాల్
టైర్ వస్తుందా? టైరు
అభి పిలు, టైగర్ పిలు. ఏంది వాడు అంటుందో?
పోకంట మళ్ళీ వస్తుంది.
అరే ఆడాడే తిరుగుతుంది చూడు.
ఇది కనిపిస్తుంది.
ఆ టైగర్ అక్కడక్కడ చాలాసేపు ఫ్యాషన్ షో చేసింది. దానికి ఆకలి అవుతుంది మరి, అలా తిరుగుతూ ఉందన్నమాట. తర్వాత మేము ఇక్కడికి వచ్చేసినాం. పీకాక్స్ ఉన్నాయి అంటున్నాడు. ఈ పీకాక్స్ అయితే మా కోటర్స్ దగ్గరనే చాలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
చూడండి.
మేము కోటర్స్ దగ్గరనే చాలా చూస్తూ ఉంటాము.
ఈ జింకలు ఏంటి వెరైటీగా ఉన్నాయి కదా.
నాకు సింగాలు చిన్న పిల్లలు ఇట్లా తప్పినది మామ.
జంపింగ్.
చిన్న పాప దానికి పెద్ద రోటరీ.
ఈ పిల్లలకు ఓపిక ఉంది ఇంకా తిరగడానికి, మాకైతే ఇంకా ఓపిక లేక మేము ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ ఏమీ పెద్దగా లేవు చూడడానికి. మొత్తం అయితే తిరగడం అయితే తిరిగేసాం కానీ మాకేం కనిపించలేదు.
మామ ఇది కూడా లేదా అంటే
ఇంకా లయన్ కూడా అది మేము వెళ్ళేసరికి అది బయటికి రావడం మానేసింది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోదామని వెళ్తున్నాం. వెళ్తూ కొంచెం ఐస్ క్రీమ్ అలా తినేసి వెళ్దాం అనుకుంటూ వెళ్తున్నాం అనమాట. దారిలో కనిపించినవి చూసుకుంటూ వెళ్తున్నాము. మా నందు అయితే అసలు కిందికి దిగనే లేదు అక్కడికి వెళ్ళింది మొదలు. అంటే వాడికి ముందే తెలిసిందేమో ఇక్కడ ఏమి ఉండవులే చూడడానికి అన్నట్టుగా అసలు వాడు దిగనే లేదు.
క్రొకడైల్
అలాగే ఎత్తుకొని ఉన్నాడు వాళ్ళ డాడీ మాత్రం. ఇంకా ఇక్కడ ముసళ్ళు ఉన్నాయి, అవి చూడండి.
పడుకుంది చల్లగా.
చిన్న పిల్లలు
ఏంటి
చిన్న పిల్లలు.
అంటే ఇది క్రొకడైల్ కాదా, ఇది వేరేనా? దీని మూతి చూడు ఎలా ఉందా.
శార్య.
ఏంటిది?
కోకుతుంది కోకుతుంది.
కుక్కుతుందా? కుక్కుతుంది.
ఇంకా ఐస్ క్రీమ్ తినడానికి అయితే మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇదే వీడియో అన్నమాట, మా జూ పార్క్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.